అగో నీ పాటికి నువ్వు వచ్చినావు, పెద్ద వార్తలు చెప్పినావు, మంచిగానే ఉన్నది. కానీ నాలుగు దినాల కనబడక ఇన్నొద్దులు ఎక్కడ పోయినావని కోపంగా చూస్తున్నారు కదా. నాకు తెలుసు, ఈ పిల్ల మంచిగా నాలుగొద్దులు సెలవు తీసుకున్నది, వార్తలు చెప్తలేదు ఏం చెప్తలేదు అని కోపం వచ్చింది కదా. కానీ ఏమైందో ఎరికైతే మీరు అట్లా కోపానికి రారు. నేను బేస్తవారం సంధి వార్తలు చదువుతలే. అయాల ఏమైందంటే
కొట్ర ఊళ్ళో పోదాం, మనం మనం కూడా వెళ్తూనే ఉన్నాం. ఆయన వెనకంగానే వస్తుంది మమ్మల్ని.
చూసిండ్రు కదా మా అన్నలను సీఎం సార్ల మనుషులు ఎట్లా చేసిర్రో, పానాలు పోయేటి జర్రంతలా బయటపడ్డారు. గందుకే అయాల వార్తలు చదవలే, మరి తెల్లారన్నా చదవాలి కదంటారా? అంత పెద్ద లొల్లైంది. సర్కార్లున్నోళ్లే మా అన్నల పానాలు తీయాలని చూసిండ్రు. మరి దీని మీద పోలీసు వాళ్లకు ఫిర్యాదు చేయాలి కదా. గందుకే పోలీస్ పెద్ద సారు డీజీపీని కలిసిండ్రు. మరి మా అన్నలు వార్తలు రాస్తేనే కదా నేను చదువుతా, అందుకే శుక్రవారం కూడా వార్తలు చదవలే. ఎట్లనన్నా చేసి శనివారం అన్నా వార్తలు చెప్పాలనుకున్నా గానీ ఏమైందో చూడుండ్రి. బేస్తారం నాడు మా అన్నలు ఎమ్మడి పడ్డారు. దాని మీద డీజీపీ సార్ తానికి పోయొచ్చే వరకు ఇగో ఇట్లా కాళ్ళు పెట్టుకొని ఆఫీస్ ముంగట కావాలన్నారు. దొరికితే కొట్టేటోళ్ళో చంపేటోళ్ళో మరి ఇక ఇట్లయితే కాదని మా అన్నలు చక్కగా ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ సార్ ఇంటికి పోయిండ్రు.
Save journalism, save democracy, save democracy.
Save journalism, save democracy, save democracy.
रुक जाओ attacks on Telangana journalist. रुक जाओ, रुक जाओ। रुक जाओ attacks on journalist on Telangana. रुक जाओ, रुक जाओ।
శనివారం సంధి రాహుల్ సార్ను కలచడానికి చూస్తే సారు టైం ఇవ్వలేదట. ఇక లాస్ట్కి నిన్న వాళ్ళింటి ముంగట పోయి ఇట్లా లొల్లి చేసిండ్రు. రాహుల్ సారు కలుస్తలేడట. ఇట్లనన్నా ముచ్చట ఆయన దాకా పోతుందని చేసిండ్రు. అది అయిపోయినాక హైదరాబాద్కి వచ్చిండ్రు. గందుకే ఇన్నొద్దులకు ఇవాళ వార్తలు చెప్తున్నా. మరి ఇగనన్న రేవంత్ సారు అలా అన్నదమ్ములు సక్కడితోవకొస్తారో లేకపోతే మళ్ళా ఇట్లనే మాట్లాడినోళ్ళను కథం చేసే పనులనే ఉంటారో చూడాలే. ఏందో ఏమో పోండ్రి, అంతా పరేషాన్ ఉన్నది.